తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N News.
విషయాలు మాత్రం చెప్పబోతున్నా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అంటే నాటి తెలంగాణ రాష్ట్ర సమితి వాళ్ళకు మనం ఈ ఎంపీ ఎన్నికల్లో ఓటు వేస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? ఏమి కాదు. వాళ్ళకు ఒకవేళ ఓటేస్తే, ఎమ్మెల్యే ఎన్నికలలో ఓటేస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతుండొచ్చు. కానీ ఇక్కడ భారతీయ బీఆర్ఎస్ పార్టీ కనుక ఓటు వేస్తే ఏమీ రాదు, ఏమీ రాదు, పైసా లాభం లేదు. అందుకే బీఆర్ఎస్ పార్టీకి మాత్రం ఓటు వేయొద్దు. రెండు, కాంగ్రెస్ పార్టీ, దాని గురించి ఒక 5 నిమిషాలు చెప్తా. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కనుక ఓటు వేస్తే నిజంగానే అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చే ఆస్కారం ఉందా? బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? అధికారం ఉంటేనే ప్రజలకు సేవ చేస్తామంటది. మరి ఢిల్లీలో అధికారం లేని కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే వస్తాయా రోడ్లు, వస్తాయా రైల్వే లైన్లు, వస్తాయా రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ, వస్తాయా నీకు గ్యాస్ కనెక్షన్లు, వస్తాయా నీకు నిధులు? మీకు తెలుసా అమ్మా, నేను కూడా ఇంతకుముందు హరీష్ రావు గారు ఆర్థిక మంత్రి ఉండే, అంతకంటే ముందు నేను ఆర్థిక మంత్రిని. ఈ దేశంలో బంగారం కుదవబెడితే తప్ప జీతాలు ఇవ్వని పరిస్థితి ఒకనాడు ఉండే. చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు మన దేశంలో ఉన్న బంగారాన్ని కుదవబెట్టి డబ్బులు అప్పు తెచ్చుకొని బతికినాం మనం. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అప్పులు లేకుండా, అలాంటి అప్పులు లేకుండా ఇవాళ విదేశీ మారక నిల్వలు పెరిగి ఎదుగుతున్న దేశంగా భారతదేశం ఎదిగింది. కాంగ్రెస్ పార్టీ గా పనిచేస్తే ఇవాళ మోడీ గారు ఈ పని చేసింది కాబట్టి నేను అంటున్నా, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అప్పుల కొంప తప్ప, అప్పుల కొంప తప్ప, అడక్క తినుడు తప్ప మనకేం ఒరిగే ఆస్కారం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా మనం ఓటేస్తే మన రాష్ట్రానికి వచ్చే లాభం లేదు.
తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N News.